చేయూత ఉండాలని, ఈ రాష్ట్ర అభివృద్ధిలో బ్యాంకు యొక్క పాత్ర గణనీయంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర రైతాంగ పక్షాన ధన్యవాదాలు, శుభాకాంక్షలు. తప్పకుండా మాకు భవిష్యత్తులో రైతాంగానికి కావాల్సిన ప్రతి కార్యక్రమాన్ని క్యాబినెట్ తోటి పాటు, అధికారులతో పాటు మీరు పెద్ద మనసుతో సహకరిస్తున్నారు. తప్పకుండా ఈ శాఖకి ఒక గుర్తింపుని, ఒక ప్రతిష్టని, ఒక విలువని, రైతుకు ఒక గౌరవాన్ని తీసుకొచ్చేదానికి శాయశక్తులా మీతో పనిచేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ thank you sir. నమస్కారం.
సార్, ఇక ఇందులో భాగంగా ముందు వ్యవసాయ శాఖ మంత్రుల్ని ఆ, సభను ఉద్దేశించి ప్రసంగించాల్సింది కోరుతున్నాను సార్. దీంట్లో రైతులతో ఇంటరాక్షన్ చేయడానికి కూడా అవకాశం ఉంది సార్. ఇప్పుడు మీకు ఇంటరాక్షన్.
గౌరవనీయులు, దేశ రాజకీయ చరిత్రలో ఒక సుదినం, ఒక చారిత్రాత్మక దినం, రైతు లోకానికి ఒక పెద్ద పండుగ. భారతదేశ రాజకీయాల్లో కూడా ఒకే ఒక్కసారి మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో ఆనాడు యూపీఏ ప్రభుత్వం దేశం మొత్తానికి కలిపి డెబ్బై వేల కోట్లు రుణమాఫీ జరిగింది. దాని తర్వాత గౌరవ ముఖ్యమంత్రి, ఆనాటి పిసిసి అధ్యక్షులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన కాంగ్రెస్ పార్టీ వారు సవాల్ చేశారు. వాటన్నింటినీ కాదని క్లిష్ట పరిస్థితుల్లో కూడా, ఆర్థిక పరిస్థితుల్లో అనుకూలంగా లేకపోయినా, గత ప్రభుత్వ కాలంలో అనిశ్చితమైనటువంటి పాలన, అవగాహన లేనటువంటి పాలన, అవినీతి పాలన వల్ల ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నమైనప్పటికీ మీరిచ్చిన వెంకయ్య.
సార్, నా పేరు కుటుంబాల సీతారాం, మీ వెంకటాయపాలెం గ్రామం, రఘునాథపాలెం మండలం. ముందుగా మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మరియు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క గారికి, వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి ముఖ్యంగా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకనగా మాపై అప్పుల భార భారం మోపారు గత సంవత్సరం.
కొడుతుందా, ఇది ఏందిరా అని చెప్పని. కానీ రుణమాఫీ కార్యక్రమం అమలేమో కానీ ఆ దేవుడు కూడా కరుణిస్తుండు, వరుణ దేవుడు కూడా కరుణిస్తుండు అని చెప్పారు.
వర్షం కూడా మంచిగా వస్తుంది. వర్షాకాలం పంట ఇటు వరే కానీ, మొక్కజొన్నే కానీ, పప్పు దినుసులే కానీ, నూనె గింజ ఏవైనా కానీ చెప్పంటున్నాను. మంచిగా చేతి నిండా పంట పండాలి. మా వ్యవసాయ శాఖ అధికారులు కూడా మీ సలహాలు సూచనలతో ఏదో ఎప్పటికప్పటికీ మాకు సరైన సలహాలు సూచనలు ఇచ్చి మాకు అండగా నిలవాలని చెప్పని కోరుతున్నాను నేను. మరొక్కసారి ఈనాటి ఈ రుణమాఫీ సంబరాల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి యొక్క ఈ వీడియో కాన్ఫరెన్స్ ప్రత్యక్షంగా ముఖ్యమంత్రి గారి ప్రసంగాన్ని వీక్షించేటువంటి అవకాశం మా అల్లీపూర్ రైతులతో పొందినందుకు నేను ఒక రైతు బిడ్డగా, ఒక ప్రజాప్రతినిధి కాదు, ఒక రైతు బిడ్డ, నేను స్వయంగా రైతునే చెప్పంటున్నా. నాకు పద్నాలుగు ఎకరాల పొలం ఉందో రవి, నేను అంటూ నిన్నదాకా అనుమానం ఉండే వెయ్యాలన్నా వేయద్దా, ఏమైతుంది, కాలం కొడుతుందా కొట్టదా చెప్పని సగమే నారు పోసి ఆరు ఎకరాలు పోసి ఇంకా ఆరు ఎకరాలు ఆపబోయని చెప్పాను నేను. కానీ ఇలా చూసినాక ధైర్యం వస్తుంది, ఇంకా ఆరు ఎకరాలు కూడా పోతా, పన్నెండు ఎకరాలు పండిస్తా, అది కూడా సన్నవాట్లే పోతున్నా చెప్పాను, అది కూడా సన్నవాట్లే పోతున్నా చెప్పాను నేను కూడా. ఎందుకంటే వినియోగదారుడు వినియోగ అది ఉపయోగపడాలని చెప్పి సన్నవాట్లే పోస్తున్నా. దయచేసి మీ వ్యవసాయ శాఖ అధికారులు రాజకీయాలుగా పరిమితం కాకుండా మీ జగిత్యాల విభాగాన్ని కూడా మీ వాళ్ళు కూడా కొంచెం చెప్పి నాకు కూడా సలహా సూచనలు ఇవ్వమని చెప్పని, మరి వాళ్ళే కదండి అసలు వాళ్ళు కోరుతూ మరొక్కసారి సోదర రైతాంగానికి అందరికీ హృదయపూర్వకంగా మరి ఇంత మంచి కార్యక్రమం అమలు జరుగుతున్నందుకు మీకు అందరికీ శుభాభివందనలు తెలియజేస్తూ, ఈ దినం మనకి ఎప్పటికి గుర్తుండాలి. మొత్తం దేశ చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖింపబడే ఒక దినం ఇది చెప్పండి. నేను ఉదయం ఏదైతుందో జగిత్యాల జిల్లా కేంద్రంగా అందరం కూడా సంబరాలు చేసినమే. ఇలా వందల సంఖ్యలో రైతాంగం ఏదైతే ఎవ్వరి వారు స్వచ్ఛందంగా తరలి వచ్చి రాహుల్ గాంధీ గారికి ఎవరైతే మరి రెండు లక్షల రుణమాఫీకి నాంది పలికిండ్రో, మనకు ఊతం ఇచ్చిండ్రో రాహుల్ గాంధీ గారికి, అట్లే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి క్షీరాభిషేకం పాలాభిషేకం కూడా చేయడం జరిగిందని చెప్పంటున్నా. అంటే ఆ సంతోషంతో చెప్పంటున్నా. నేను మరొకసారి మళ్ళీ మనకు దినం ఉన్నది రేపు జూలై థర్టీ ఫస్ట్ లోపు లక్షల కూడా ఉంది, అది ఇంతకంటే ఎక్కువ మొత్తం వస్తుంది. ఇప్పుడు వచ్చింది రెండు వందల ఏడు కోట్లే, రేపు వచ్చే వచ్చి ఇంతకంటే ఇంకా రెంటింపు వస్తుంది అనుకుంటా. ఎంత వస్తుంది సార్? వెయ్యి కోట్లు ఇచ్చింది వస్తుంది. అమ్మ కూడా కాదు, దాన్ని ఎక్కువ మంది వస్తాం. ఇప్పుడు ఏమైపోయిందంటే మన భూముల విలువలు పెరిగిపోయిన భూముల విలువలు పెరిగే వరకల్లా అప్పు కూడా పెరిగి వస్తుంది. ఆ ఎట్లా ఎట్లా అందరికి కొంచెం ఆశ ఉందా, ఏ సర్కార్ వచ్చినా మంచిది, కాంగ్రెస్ వచ్చినా అంటే పిడాత అదృష్టం పలుకుతుంది అనుకోని చెప్పారు. అందరు అప్పు మీద అప్పు అప్పు మీద అప్పు చేసారు. ఇప్పుడు అందరు కూడా అదృష్టం పలుకుతుందని చెప్పి అంటున్నాను నేను. అందరి శుభాభినందనలు. రెండు లక్షలు అమలవుతుందని చెప్పి అనుకుంటే మన దగ్గర కూడా పరిస్థితి వేరే ఉంటుండే అనుకుంటా. అప్పుడు అందరికీ అనుమా ఇది వస్తుందా పోతుందా అనుమానం అది ఉండలేకుండా. కానీ ఇవాళ ఏమైపోయింది, కార్యరూపం అయిపోయింది, కార్యరూపం అయిపోయింది. అంటే కాంగ్రెస్ పట్ల ఒక విశ్వాసం, విశ్వసనీయత పెరిగిపోతుంది. దయచేసి గమనించండి.
రైతాంగంతో కూడా రైతు కూలీలు కూడా చెప్పంటు నేను. రైతు కూలీలకు ఏదైతే వల్ల జాతీయ గ్రా మీరు గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉన్నది. ఒకసారి మనం జాబ్ కార్డ్ మనం ఎన్రోల్ చేసుకుంటే మీ ప్రభుత్వం నీ పని చూపేట బాధ్యత చేపడుతుందని చెప్పండి. ఇది ఆరంభింపజేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. దయచేసి ఇంత మంచి కార్యక్రమం వీక్షించేటువంటి ఒక అవకాశం నా అల్లిపూర్ రైతాంగంతో కలవడం నా అదృష్టంగా భావిస్తాను. ఇప్పుడు మన రాయికల్ మండలంలో దాదాపు ఇరవై ఎనిమిది వందల మంది రైతాంగానికి ఈ మొదటి విడత లక్ష రూపాయల రుణమాఫీ లభించింది. ఇరవై ఎనిమిది వందల ముప్పై తొమ్మిది ఎంతమందికి వచ్చింది. దాని మన అల్లిపూర్లో నాలుగు వందల పదహారే, మన అల్లిపూర్లో నాలుగు వందల పదహారు అని చెప్పి అంటున్నాను నేను. మొత్తం మండలం లోపల రాయికల్ మండలం ఇరవై ఎనిమిది వందల మందికి లబ్ధి అనుకుంటే highest highest beneficiaries are from Allipur village అని చెప్పి అంటున్నాను. అంటే అల్లిపూర్ గ్రామానికి వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ప్రోత్సాహం కల్పిస్తుందో దయచేసి గమనించండి చెప్పండి. మరి ఒక జగిత్యాల నియోజకవర్గంలో ఏదైతుందో నలభై ఏడు కోట్లు మనకు లబ్ధి అనుకూలిందని చెప్పంటారు. ఒక జగిత్యాల జిల్లా, సారీ జగిత్యాల నియోజకవర్గం, సారీ జగిత్యాల నియోజకవర్గం, జగిత్యాల జిల్లాలో రెండు వందల ఏడు కోట్లు వచ్చినాయి. జగిత్యాల జిల్లాలో రెండు వందల ఏడు కోట్లు వచ్చినాయి. దాదాపు ముప్పై తొమ్మిది వేల మంది రైతాంగానికి లబ్ధి అనుకూలింది అంటున్నారు. జగిత్యాల జిల్లాలో దాదాపు ముప్పై తొమ్మిది వేల మంది రైతాంగానికి రెండు వందల ఏడు కోట్లు లబ్ధి అనుకూలింది మన బ్యాంక్ ఖాతాలో జమ అయిపోయిందని చెప్పండి. రైతు ఎంత సంతోషంగా ఉండో ఇప్పుడు ముఖ్యమంత్రి గారు పేర్కొన్నట్టు బ్యాంకర్ కూడా అంతే సంతోషంగా ఉన్నాడు. మనం ఏక మొత్తం కింద సొమ్ము వచ్చే వరకల్లా వాడు కూడా సంబరపడుతున్నాడని చెప్పి అంటున్నాను. దయచేసి రాబోయే కాలంలో ఏదైతుందో ఈ వచ్చిన ఈ రాయితీని సద్వినియోగం చేసుకుందాం, సద్వినియోగం చేసుకుందాం. ఎట్లా సర్కార్ సొమ్ము వచ్చింది కదా అని చెప్పి దుబారా పాల్పడకండి దయచేసి అని చెప్పండి. నేను ఒక రైతును కాబట్టి రైతు ఆలోచించుడు నాకు తెలుసు అని చెప్పి అంటున్నా. అబ్బాయి లక్ష రూపాయలు వచ్చినాయిరా, ఈ యొక్క పోత పోనీ వెయ్యి రూపాయలు చెప్పి అనుకుంటున్నా. మొదలు నన్ను నా పని చేయకండి దయచేసి. వచ్చింది ఏదైతే సద్వినియోగం అయితే మనం ఆలోచించేద్దామని చెప్పండి. నేను భవిష్యత్తులో ఇంకా కూడా చెప్పంటు నేను. ఇక్కడ మన అల్లిపూర్ ఎస్ఆర్ఎస్పి ఆయకట్టు ప్రాంతం కాలనీలు పుష్కలంగా ఉన్నాయి. అదృష్టం కరెంటు కూడా మనకి ఇబ్బంది లేదు. మా కరెంటు విద్యుత్ అధికారులు ఏదైతుందో ఇక్కడ ఉన్నారు పాపం వాళ్ళు. అలా దినం రాత్రి మనకు విద్యుత్ సరిపడే విధంగా ఏదైతుందో ఏ విధమైన అవాంతరం లేకుండా ఆటంకం లేకుండా కల్పింపజేయడానికి ప్రయత్నం.